కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర సోమవారం రాత్రి ఏడు గంటల సమయంలో రాజంపేట మండల పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోల్ కాల్ పరిశీలించి సిబ్బంది హాజరు, క్రమశిక్షణ, సమయపాలనపై సూచనలు ఇచ్చారు. శుభ్రమైన యూనిఫారం ధరించి వృత్తి గౌరవం కాపాడాలని తెలిపారు. సూచనలు సిబ్బందికి పూర్తిగా చేరుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో జరుగుతున్న ఆస్తి సంబంధిత నేరాలపై ప్రత్యేక దృష్టి పెట్టి దొంగతనాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి, ఎస్ఐకి సూచించారు. ఈ తనిఖీలలో ఏఎస్పి చైతన్యారెడ్డి కూడా పాల్గొన్నారు.